శ్రీమాత్రే నమః. మీరు చూస్తున్న ఈ అమ్మవారి పేరు నిమిషాంబిక. నిమిషాంబిక అనే పేరు ఎందుకు వచ్చింది అంటే భక్తులు తన కోరికలను నిమిషంలో తీరుతాయి అని అనుకుంటారు. ఈరోజు అమ్మవారికి లక్ష పుష్పార్చన చేస్తున్నారు. రకరకాల పూలతో ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి లక్ష పుష్ప అర్చన జరుగుతుంది. ఇక్కడ భక్తులు 16 ప్రదక్షిణాలు చేస్తే వారి కోరికలు తీరి తరువాత 108 ప్రదక్షిణాలు చేస్తారు. ఇక్కడ స్వామివారి అమ్మవారి టెంపుల్లో దత్తాత్రేయుడు, విఘ్నేశ్వరుడు, ఆంజనేయ స్వామి, రాముల వారు, సాయిబాబా, శివుడు, ఇంకా ఆ పక్కన చిన్న చిన్న ఉప ఆలయాలు కూడా అమ్మవారి టెంపుల్లో ఉన్నాయి. అమ్మవారు చాలా పవర్ఫుల్ అని అందరూ భక్తుల విశ్వాసం. మనము ఏదైనా కానీ అనుకున్నది ఒక్క నిమిషంలో తీరుతుందని భక్తుల విశ్వాసం. ముందు ప్రదక్షిణాలు 16 ప్రదక్షిణాలు చేస్తారు. మనసులో కోరిక అనుకుంటారు. ఆ కోరిక తీరిన తర్వాత మళ్ళీ టెంపుల్కి వచ్చి అమ్మవారికి ముడుపు కట్టినట్టు 108 ప్రదక్షిణాలు చేస్తారు. చాలా పవర్ఫుల్ అమ్మవారు.